అంటే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏంటి? నరదృష్టి. అప్పుడు నరదృష్టి తగిలితే ఏమవుతుందంటే ఆర చిన్నగా అయిపోద్ది, అంటే మీ వర్చస్సు తగ్గిపోద్ది. ఇప్పుడు మీ ఆరా బాగుంటే ఏమవుతుందంటే ఏదైనా ఒక ప్రశ్న సంధించడం కానీ అనుకున్న దాన్ని సాధించడం కానీ జరుగుతూ ఉంటుంది. అవతల వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ద్వారా ముందు ఏమవుతుందంటే మీ ఎనర్జీ, మీ ఫిజికల్ బాడీ వేరు, ఎనర్జీ బాడీ వేరు, శక్తి శరీరం వేరు, భౌతిక శరీరం వేరు. భౌతిక శరీరం శక్తి శరీరం మీద ఆధారపడి జీవనాన్ని సాగిస్తూ ఉంటుంది. ఇదే కాకుండా శక్తి శరీరమే కాకుండా దీనిపైన ఇంకొక ఫైవ్ లేయర్స్ ఉంటాయి. ఇది కనిపించే visual body, unvisual bodies five ఉంటాయి. Energy body, etheric body, emotional body, mental body, happiest body. అంటే మనకి అన్నమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, ఆనందమయ, మనోమయ కోశాలని ఫైవ్ లేయర్స్ ఉంటాయి. వీటిలన్నింటినీ దెబ్బతీస్తూ ఉంటుంది. నేను మిమ్మల్ని ఫోకస్ చేసి మిమ్మల్ని సైకలాజికల్గా వీక్ చేస్తాను. నువ్వు అలా నువ్వు ఎలా అన్నప్పుడు మీరు చాలా హ్యాపీగా ఏదో మంచి గుడ్ న్యూస్ తోటి హ్యాపీని ఎంజాయ్ చేస్తున్నారు, ఆనందంగా ఉన్నారు, ఆనందమయ కోశం అనేది యాక్టివ్గా ఉంది. అప్పుడు నేనేం చేస్తాను, ఒక దుఃఖాన్ని, ఒక అన్నెసరీ వర్డ్ని వాడి మిమ్మల్ని బాధ పెడతాను. అప్పుడు మీకు ఆ ఆనందమయ కోసం దెబ్బతింటుంది, మీ ఆనందం కోల్పోయారు. మిమ్మల్ని బాధ పెట్టా, ఏదో మీకు నచ్చని విషయాన్ని ఏదో మీ చేస్తులోకి మీరు దెబ్బతిన్నారు, మీ ఆనందం పోయింది. అదే మీ ఆరా చాలా పెద్దగా ఉంది, మీకు అన్నీ తెలుసు, మీ ఎనర్జీ ఆనంద అన్నమయం, ప్రాణమయం, విజ్ఞానమయం, అన్న విజ్ఞానం ఉంది, మెంటల్ బాడీ స్ట్రాంగ్గా ఉంది, మీరు నేను ఎన్ని చెప్పినా అసలు లొంగట్లేదు, మీరు దేనికి టెంప్ట్ అవ్వట్లే, అప్పుడు మిమ్మల్ని నేను ఏమీ చేయలేను. మీరు బలహీనంగా ఉన్నప్పుడు మీరు అంటే మీ మీ ప్రాణమయం చిన్నగా ఉంది, అన్నమయం ఏదైతే ఎనర్జీ బాడీ ఉందో అది చిన్నగా ఉంది. మిమ్మల్ని నేను ఇమీడియట్గా కాదు కానీ ఒక్క వర్డ్తో కాదు కాదు నాలుగైదు మాటలతో ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాను నేను చాలా స్ట్రాంగ్గా ఉంటే. అర్జున్ గారు ఆరా మీకన్నా మీ ఆరా కన్నా పెద్దగా ఉంది, ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. ఆయన బలహీనంగా ఉంటే మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. ఒక మాట కాకపోతే ఒక మాటకైనా సరే మీతో ఆయన పని చేయించుకోగలుగుతాడు, ఆయన ఆరా పెద్దగా ఉంది కాబట్టి. మీరు కొంచెం మీరు ప్రాక్టీస్ చేసి ఇంకొంచెం పెద్దగా అయితే మిమ్మల్ని మీతో వర్క్ చేయించుకోవడానికి ఇంకొంచెం ఆయన ఎక్కువ కష్టపడాలి, ఆరాన్ని ఎక్కువ పెంచుకోవాలి. ఇక్కడ వ్యక్తులు అంటే నరదిష్టి అనేది ఎలా అంటే మాటల ద్వారా అవతల వ్యక్తిని బలహీనపరచడం ద్వారా లోబరుచుకుని పాడు చేస్తూ ఉంటారు. మీ పనులు పాడవుతూ ఉంటాయి. మీరు బలహీనపడ్డారు, నువ్వేం చేయలేవమ్మా, నువ్వేం చేయలేవు, నీకు అసలు ఏమీ చేత కాదు, నువ్వు అసలు నాతో మాట్లాడలేవు, ఇలా రెగ్యులర్గా నేను మాట్లాడుతూ ఉంటే నిజమేనేమో నేనేం చేయలేనేమో అని మానసికంగా న్యూన్యతా భావంలోకి వెళ్ళిపోయి మీరు ఏమీ చేయలేని స్థితికి వెళ్ళిపోతారు. ఇది నరదిష్టి. అది చూపించాలనుకున్నాను నేను. మీరు ప్రాక్టీస్ చేస్తే మీ ఆరా వస్తుంది. కాసేపు మన ఇద్దరం మాట్లాడిన తర్వాత మీ ఆరా ఎంత ఉంది కదా, అది చిన్నగా చేసేయచ్చు, చిన్నగా అయిపోతుంది ఇమీడియట్గా, ఇన్స్టెంట్గా. అంటే నేను సాధకుడిని కాబట్టి, నేను ప్రాణిక్ హీలింగ్ ప్రాక్టీషనర్ని, అర్హటిక్ యోగా అని ఒక సాధకుడిని.
ఓకే,
అంటే ప్రాణిక్ హీలింగ్లో Basic, advance, crystal, psycho, psychic self defence ఇలా చేసిన తర్వాత అర్హటిక్ యోగి అంటే ఒక ఫైవ్ ప్రాక్టీసెస్ ఉంటాయి.
ఓకే.
అది దాటిన తర్వాత క్రియాయోగాకి వెళ్తాం. అది దాటిన తర్వాత పరమహంస స్థితి. అంటే హంస స్థితి అంటే ఏంటంటే పాలు నీళ్లు కలిపేస్తే హంస ఏం చేస్తుంది? పాలని మాత్రమే తీసుకుంటుంది, నీళ్లు వదిలేస్తుంది.
తీసుకుంటుంది. అవును.
అంటే శరీరంతో ఆత్మతో జన్మ తీసుకుని దీని మీద వ్యామోహం పెంచుకుని ఉన్న జీవిస్తున్న నాకు పరమహంస స్థితికి వెళ్ళినప్పుడు ఇది కేవలం ఇన్స్ట్రుమెంటు, నేను వచ్చింది ఇది కాదు అని చెప్పేసి దేనికి అంటి అంటున్నట్టుగా దేనికి లోబడకుండా ఉండే స్థితి పరమహంస. ఇది ప్రాక్టీస్లో వస్తుంది. ఇక్కడ నేను అర్హటిక్ యోగాలో ఉన్నాను, ప్రాక్టీస్లో ఉన్నాను, ఇవన్నీ దాటొచ్చాను.
ఓకే.
మీకు అది చూపిద్దామని కొంచెం నేను సాధనలో ఉన్నాను కదా, దగ్గర కొంచెం ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. మీ ఆరాన్ని నేను చిన్నగా చేయగలుగుతాను మాట్లాడడం ద్వారా. అది మీకు చిన్నగా అయినప్పుడు కొంచెం తెలియని, ఇప్పుడు ఎంత ప్లెజెంట్గా ఉన్నటువంటి ఈ రూము సడన్గా వేడెక్కున ఉన్నట్టు, అన్కంఫర్టబుల్గా ఉన్నట్టు, నిద్ర వస్తున్నట్టు, తలనొప్పి వస్తు ఇలా అనిపిస్తూ ఉంటుంది. ఇదే నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి.